గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: ఉగ్రవాదం కొనసాగితే పాక్ అంతు చూస్తాం, ఆపరేషన్ సింధూర్తో లక్ష్మణ రేఖ గీశాం, ఇక ఉగ్ర దాడులకు జవాబు పక్కాగా ఉంటుంది, మన సైనిక స్థావరాలను ఏమీ చేయలేకపోయారు, భారత్ శాంతి శాంతికాముక దేశం, ప్రజలపై దాడి చేస్తే ఎలా స్పందించాలో తెలుసు, ధర్మ స్థాపనకు ఆయుధం పట్టడం మన సంప్రదాయం, ఆదంపూర్ ఎయిర్ బేస్ నుంచి మోడీ స్పష్టీకరణ. అక్కడికి ఆకస్మికంగా వచ్చిన ప్రధాని ఆదంపూర్ వైమానిక స్థావరంలో ప్రసంగిస్తూ వందనం చేస్తున్న ప్రధాని మోడీ. చిత్రంలో వెనుక వైపు ఎస్ ఫోర్ హండ్రెడ్ గగనతల రక్షణ వ్యవస్థ. విధంగా ప్రధాని మోడీ, ఈ విధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ విధంగా ఇక్కడ మన పాకు ఇంకా ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తే, ఇంకా ఎంకరేజ్ చేసుకుంటూ వస్తే పాక్ అంతు చూస్తామన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా పాకిస్తాన్ ఎంత త్వరగా ఉగ్రవాదుల్ని దూరం పెడితే, అది అంతం చేస్తే అంత మంచిది అన్నట్టుగా చెప్పుకో చెప్పుకోవచ్చు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఈ విధంగా ఇక్కడ ఏదైతే పాకిస్తాన్ అసత్య ప్రచారాలు చేస్తుందో ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేది అంత ధ్వంసం చేశామని అబద్ధపు వా వార్తలు చే ప్రచురితం చేస్తుందో, ఈ విధంగా వాటికి ముందు అవన్నీ అబద్ధం అంటూ ప్రధాని మోడీ అక్కడికి ఆకస్మికంగా చేరుకొని ఈ విధంగా ఎస్ ఫోర్ హండ్రెడ్ ఉన్న సైనిక దళంతో పాటు ఇక్కడ ప్రసంగించినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఇక్కడ ప్రధానమంత్రి ఈ విధంగా మాట్లాడుతూ ముఖ్యంగా పాకిస్తాన్ మరొకసారి భారతదేశంపై ఈ విధంగా ఉగ్రవాదుల్ని తో అటాక్ చేయిస్తే ఈ విధంగా పాకిస్తాన్ అంతు చూస్తాం, ఈ విధంగా మనుగడ లేకుండా చేస్తామన్నట్టుగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మాట్లాడినట్టుగా చూడవచ్చు. పాకిస్తాన్ గడ్డపై నుంచి ఉగ్రవాదం ఇక మీదట కొనసాగినట్లయితే ఆ దేశాన్ని సర్వనాశనం చేస్తామని ప్రధాని నరేంద్ర మోడీ హెచ్చరించారు. ఆపరేషన్ సింధూర్ ద్వారా పాక్కు స్పష్టమైన లక్ష్మణరేఖ గీశామని చెప్పారు. ఎవరైనా ఉగ్రదాడి చేస్తే భారత్ జవాబిస్తుందని, అది పక్కాగా ఉంటుందని స్పష్టం చేశారు. ఇటీవలి దాడుల్లో భారత్కు చెందిన ఎస్ ఫోర్ హండ్రెడ్ గగనతల రక్షణ వ్యవస్థను పంజాబ్లోని ఆదంపూర్ వైమానిక స్థావరాన్ని ధ్వంసం చేసినట్లు పాక్ తప్పుడు ప్రచారం చేసిన నేపథ్యంలో సరిహద్దుకు వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ స్థావరాన్ని మంగళవారం ఆయన సందర్శించారు. అదే రక్షణ వ్యవస్థ ముందు నిల్చొని దాయాది దేశానికి బలమైన సందేశం పంపించారు. మన దేశానికి చెందిన వై సైనిక స్థావరాల్లో ఏ ఒక్కదానికి కూడా పాక్ నష్టం కలిగించలేకపోయిందని చెప్పారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత దే సైనిక దళాలను ఉద్దేశించి తొలిసారిగా ప్రసంగించిన ఆయన వాటి సేవల్ని కొనియాడారు. మన దశాలు మన దళాలు సాధించింది అద్భుతమైన విధంగా ఇక్కడ ఆదంపూర్ ఆదంపూర్ వైమానిక స్థావరంలో వాయుసేన సిబ్బందితో కలిసి నినాదాలు చేస్తున్న ప్రధాని మోడీ. ఈ విధంగా భద్రతా దళం ఈ వాయుసేనతోటి, భారత వాయుసేనతోటి ఇక్కడ నినాదాలు చేస్తూ ఈ విధంగా ఫోటో దిగిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఈ విధంగా ఇక్కడ ఎస్ ఫోర్ హండ్రెడ్ అనే ఆయుధాన్ని ధ్వంసం చేసినట్టు పాకిస్తాన్ ప్రచారం చేసుకుంటున్న దాన్ని అబద్ధం అంటూ ఈ విధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అక్కడికి వెళ్ళి ఇక్కడ ఆకస్మికంగా వెళ్ళి ఇక్కడ అక్కడ సైనిక దళంతో ఫోటోలు దిగ ప్రసంగంలో మాట్లాడినట్టుగా చూడొచ్చు. ఆ ఈ విధంగా ఈ- ఈ పాకిస్తాన్కు గట్టి జవాబు ఇచ్చినామన్నట్టుగా ఈ విధంగా మళ్ళీ భారత్పై ఉగ్రవాదుల్ని ఆ, పంపిస్తే పంపించలేకుండా ఒక లక్ష్మణ రేఖ గీసినట్టుగా ఈ విధంగా గట్టి వార్నింగ్ ఇచ్చిన అన్నట్టుగా ఇక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చెప్పుకొచ్చారు. ఈ విధంగా మరోసారి ఉగ్రదాడి చేసే ధైర్యం లేకుండా చేసినామన్నట్టుగా చెప్పుకొస్తారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. మరోసారి ఇంకా ఉగ్రవాదుల్ని పంపిస్తే మాత్రం, ఇలా ఉగ్రవాదులతో దాడి చేస్తే మాత్రం ఈ విధంగా పాక్కు మనుగడ లేకుండా ఆ, పోతుంది పాకిస్తాన్ అన్నట్టుగా చెప్పుకొచ్చారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. శాంతిదూత బుద్ధుడితో పాటు శత్రువులపై కత్తి దూసిన గోరు గురు గోవింద్ సింగ్ నడియాడిన నేల ఇది. ధర్మస్థాప ధర్మస్థాపనకు ఆయుధం పట్టడం భారతీయ సంప్రదాయం. ఒక సోదరి మనుల నుదుట సింధూరాన్ని తుడిచేస్తే మనం వెళ్ళి ఉగ్రవాదుల్ని మట్టి కరిపించి వచ్చాం. భారత్పై కన్ను వేస్తే పరిణామాలు ఎలా ఉంటాయో ఉగ్రవాద పోషకులకు తెలిసి వచ్చింది మోడీ. ఈ విధంగా ఇక్కడ భారత్పై కన్ను వేస్తే ఎలాగో పరిణామాలు ఎలా ఉంటాయో ఉగ్రవాద మూకలకు కూడా తెలిసి వచ్చింది అన్నట్టుగా ప్రధాని మోడీ తెలియజేస్తారు. ఈ విధంగా భారత ఆడబిడ్డలపై ఈ విధంగా సింధూరం లేకుండా చేసిన ఉగ్రవాదులకు ఈ విధంగా గట్టి బుద్ధి చెప్పినామన్నట్టుగా చెప్పుకొస్తారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఇక ఏ ప్రభుత్వ పదవి చేపట్టను జస్టిస్ సంజీవ్ ఖన్నా స్పష్టీకరణ. ప్రజల విశ్వాసాన్ని పొందేందుకు కష్టించి పనిచేయడమే మార్గమని ఉద్బోగా పదవి విరమణ పదవి విరమణ చేసిన సిజేఐ. అదేవిధంగా ప్ర- సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఈ విధంగా పదవి విరమణ చేసిన జస్టిస్ సిజేఐ. ఈ విధంగా ఇంకా ఏ జస్టిస్ సంజీవ్ ఖన్నా స్పష్టీకరణ. ఈ విధంగా ఇక్కడ ఏ ప్రభుత్వ పదవి చేపట్టను అన్నట్టుగా ఈ విధంగా పదవి విరమణ చేసినట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఆయన స్థానంలో కొత్త వ్యక్తిని నియమించినట్టు ఆల్రెడీ చూ చూడొచ్చు. స్కిల్ యూనివర్సిటీ క్యాంపస్ డిసెంబర్ తొమ్మిదిన ప్రారంభం. ప్రతి జిల్లాలో నైపుణ్య శిక్షణ కేంద్రం ఏర్పాటు చేస్తాం, మంత్రి శ్రీధర్బాబు వెల్లడి. స్కిల్ యూనివర్సిటీ క్యాంపస్ డిసెంబర్ తొమ్మిదిన ప్రారంభం, ప్రతి జిల్లాలో నైపుణ్య శిక్షణ కేంద్రం ఏర్పాటు చేస్తామన్నట్టుగా ఇక్కడ మంత్రి శ్రీధర్బాబు తెలియజేస్తూ స్కిల్ యూనివర్సిటీ డిసెంబర్ తొమ్మిదిన ప్రారంభిస్తామన్నట్టుగా మంత్రి శ్రీధర్బాబు చెప్పారు. ప్ర- ప్రతి జిల్లాలో కూడా దాంట్లో ఇంకా ఉద్యోగ అవకాశాలు ఆ, పొందే విధంగా ఈ విధంగా యువ యువతకు స్కిల్ యూనివర్సిటీని ప్రతి జిల్లాలకు కూడా శిక్షణ కేంద్రాలను ఏర్పాటు చేస్తామన్నట్టుగా మంత్రి శ్రీధర్బాబు తెలియజేశారు. ప్యాలెస్లో పసందైన విందు. చౌమహల్లా ప్యాలెస్లో మిస్ వరల్డ్ పోటీదారులకు ప్రభుత్వ ఆతిథ్యం. హాజరైన సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, ఇతర ప్రముఖులు. కుమార్తెతో కలిసి విందులో పాల్గొన్న సీఎం. ఈ విధంగా ఇక్కడ ప్యాలెస్లో పసందైన విందు. ఈ విధంగా ఇక్కడ ప్రపంచ సుందర పోటీల్లో పాల్గొనేందుకు వచ్చిన ప్ర- వివిధ దేశాల నుంచి ఈ విధంగా ఆ, పోటీదారులు ఈ విధంగా ప్రపంచ సుందరి పోటీలకు ఆ, వచ్చేసిన పోటీదారులకు ఆ, విందును అరేంజ్ చేసి సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం ఆ- ఆధ్వర్యంలో ఈ విధంగా ఆ విందుకు సీఎం రేవంత్ రెడ్డి తన కూతురుతో హాజరైనట్టుగా చూడొచ్చు. ఈ విధంగా పోటీదారులు కూడా పాల్గొన్నట్టుగా చూడొచ్చు ఈ ఆ, విందులో. లాడ్ బజార్లో Estonia, France, Bosnia, her హెర్చగోవియా గో- హెర్చ గోన్ గోవినా బెల్జియం దేశాల ముద్దుగుమ్మల హెరిటేజ్ వాక్. ఈ విధంగా లాల్ బజార్లో షాపింగ్ చౌమహల్లా చౌమహల్లా ప్యాలెస్ వరకు హెరిటేజ్ వాక్ నిర్వహించిన విధంగా చార్మినార్ చెంత సుందరీమణుల సందడి. ఈ విధంగా పోటీదారులంతా ప్రపంచ సుందరి పోటీ పోటీల్లో పాల్గొనే పోటీదారులు ఈ విధంగా చార్మినార్, ఈ విధంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో సందడి చేసినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా పోటీదారులు. త్వరలో కాంగ్రెస్ రాజకీయ సలహా కమిటీ ఈ విధంగా ప్రభుత్వానికి ఇటు కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా ముందుకెళ్ళాలి అనే దానికి సలహాలు ఇవ్వడానికి గాను ముఖ్యంగా ఒక కమిటీని ఏర్పాటు చేయబోతున్నట్టుగా చూడొచ్చు కాంగ్రెస్ పార్టీ. పంతొమ్మిది వేల కోట్లతో మెట్రో రెండో దశ మలిభాగం ప్రభుత్వానికి చేరిన డిపిఆర్లు జేబీఎస్ మేడ్చల్, జేబీఎస్ షామీర్పేట, శంషాబాద్ విమానాశ్రయం, ఫ్యూచర్ సిటీ మార్గాల్లో నిర్మాణం. పంతొమ్మిది వేల కోట్లతో ఈ విధంగా మెట్రో రెండో దశ నిర్మించబోతున్నారు. ఈ విధంగా future city Hyderabad ring inner ring road నుంచి ఈ విధంగా మెట్రో ఫ్యూచర్ సిటీ వరకు ఈ విధంగా రెండో దశ మెట్రో దశ మెట్రో నిర్మాణం చేపట్టబోతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా దానికి గాను దానికి గాను పంతొమ్మిది వేల కోట్లతోటి ఈ విధంగా మెట్రో రెండో దశను ప్రారంభం చేపడుతున్నాం అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ప్రభుత్వానికి చేరిన డిపిఆర్లు జేబీఎస్ మేడ్చల్, జేబీఎస్ షామీర్పేట, శంషాబాద్ విమానాశ్రయం, ఫ్యూచర్ సిటీ మార్గాల్లో నిర్మాణం. ఈ విధంగా ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి ఈ విధంగా ఇక్కడ అవుటర్ వరకు ఈ విధంగా పలు మార్గాల్లో ఈ విధంగా ఇక్కడ మెట్రో నిర్మాణం చేపడుతున్నాం అన్నట్టుగా చూడొచ్చు, చేపడుతున్నారు అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు వార్త. హైదరాబాద్ మెట్రో రై రైలు రెండో దశ మలిభాగం టూ బి దాదాపు పంతొమ్మిది వేల కోట్ల అంచనాలతో రూపుదిద్దుకుంది. మూడు మార్గాల్లో ఎనభై ఆరు పాయింట్ ఐదు కిలోమీటర్ల ప్రతిపాదించ ప్రతిపాదించారు. జేబీఎస్ మేడ్చల్, జేబీఎస్ షామీర్పేట, శంషాబాద్ విమానాశ్రయం, ఫ్యూచర్ సిటీ మార్గాలను ఇందులో చేర్చారు. దీనికి సంబంధించిన సమగ్ర ప్రాజెక్టు నివేదిక డిపిఆర్లను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నేతృత్వంలోని Hyderabad airport metro limited H M A H A M L board ఇటీవల ఆమోదం తెలపడంతో నివేదిక తాజాగా ప్రభుత్వానికి చేరింది. వచ్చే మంత్రివర్గ సమావేశంలో ఆమోదం తెలిపిన అనంతరం కేంద్ర ప్రభుత్వానికి సమర్పించనున్నారు. ఈ విధంగా రాష్ట్రంలో దీనికి సంబంధించిన ఈ కమిటీ ఈ దానికి తుది దశ తీసుకొచ్చినట్టుగా చూసుకోవచ్చు. నమూనాను మొత్తం పూర్తి చేసి ఈ విధంగా రానున్న మంత్రివర్గ సమావేశాల్లో ప్రవేశపెట్టబోతున్నారు. ఈ విధంగా మెట్రో రెండో దశను ఈ విధంగా ఈ ఎక్కడెక్కడ చేపడుతున్నాం, ఎంత పెట్టుబడి ఎంత కేటాయించాల్సి వస్తుంది అన్నట్టుగా దానికి పూర్తి వివరాలను సే ఫైనలైజ్ చేసినట్టుగా చూడొచ్చు. దాన్ని మంత్రివర్గ సమావేశంలో ప్రవేశపెట్టి ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వానికి పంపించే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. హకీంపేట రన్వే కింద నుంచి అలైన్మెంట్ మూడు మార్గ మూడు మార్గాలకు వేరువేరుగా డిపిఆర్లను సిద్ధం చేశారు. ఈ విధంగా మూడు మార్గాలకు వేరువేరుగా డిపిఆర్లను కూడా సిద్ధం చేశారు. హకీంపేట రన్వే నుంచి రన్వే కింద నుంచి అలైన్మెంట్ వేపిస్తారు. ఈ విధంగా మెట్రో రెండో దశ కూడా ఈ పూర్తి నిర్మాణ నమూనా పూర్తయినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా S B I mutual fund a partner for life. మన అందరి మ్యూచువల్ ఫండ్ ప్రతి తరానికి నమ్మకమైన భాగస్వామి. మీ మొదటి పెట్టుబడి నుంచి మీ రిటైర్మెంట్ ప్లాన్ వరకు ముప్పై ఏడు సంవత్సరాల పైగా ప్రతి భారతీయుడి పెట్టుబడి ప్రయాణానికి దారి చూపుతూ ఈ విధంగా మ్యూచువల్ ఫండ్లో పెట్టుబడి పెట్టుబడులు మార్కెట్లోని సంక్షోభాలకు లోన్ అవుతాయి. స్కీమ్కి సంబంధించిన అన్ని డాక్యుమెంట్లను జాగ్రత్తగా చదవండి. ఈ విధంగా ఎస్బీఐ మ్యూచువల్ ఫండ్ గురించి ఆడిచ్చినట్టుగా చూడొచ్చు. ఇది సంగతి. నీపై సుంకం నూట నలభై శాతం టారిఫ్ చర్యలు సరే డెబ్బై శాతం టారిఫ్ చర్యలు ముప్పై శాతం ఫైనల్, మిగిలిన దాని గురించి తర్వాత చర్చిద్దాం, సరేనా? అమెరికా చైనా మధ్య కుదిరిన ట్రేడ్ డీల్. ఓకే, ఇక్కడ మాకిరెడ్డి ఇచ్చిండు. ఈ విధంగా అమెరికా చైనా మధ్య టారిఫ్ల వారు నడుస్తున్న సందర్భంగా ఇది సంగతిలో ఇచ్చిండు మాకిరెడ్డి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.